ఏంటి ఇంకా రాలేదు హలో ఏంటా చిలిపని సంధ్య నేను ఆందివేలో ఉన్నాను వచ్చేస్తున్నాను ఏ డోర్ తీయద్దు డోర్ తీయద్దు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్కి రమ్మన్నారు ఆయన లేకపోతే ఇంటికొచ్చాను ఇది చూడాలని చెప్పండమ్మా అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్కి ఎందుకో పైగా నేను కట్టుకునేది ఈ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించి చెప్తా సజ్జ సజా డార్లింగ్ ఇల్లు బజార్కి ఎక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైందే ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చెయ్యరం టర్జిక్ ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని నా జీవితం సర్వనాశనమైపోయింది అంతా సెటప్ పెట్టేస్తున్నారు ఏంటి వాగుడు మనం పిల్లలు పుట్టాలని కంచి కమాక్షముకి చేరబెట్టామని మొక్కున్నాం కదా ఆర్డర్ తెప్పించానే అయ్యయ్యో పవిత్రమైన దేవత కని తెప్పిస్తే హత్య చేసుకోకుండా అట్టుపడిపోయినండి నన్ను నేనే కొట్టండి మీరు కూడా నన్ను కొట్టండి నా చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమాలిన ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో ఆవరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంత ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్ళిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలువ పకోడీలో మూలపాడు ఉంటాను మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండు గడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద మరి ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందేనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తా ఉండేట్రా సంధ్య రెండేళ్ల క్రితం పెళ్లి కాక ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండేవి ఏం చెప్పినా నమ్మేదని కాదు ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మట్లేదు ఏ మైదిలే నర్సు ఉద్యోగం మానేసవా లేదు రా ఏంటే నువ్వు ఇంకా స్కూల్ కి వెళ్ళదా స్కూల్ బస్ ఇంకా రాలేదండి ఈ పూటకి నన్ను మన కార్ లో డ్రాప్ చేయరు ఏం మాట్లాడుతున్నావే రోజు బస్సు లేని నువ్వు ఈ రోజు కార్ లో వెళ్తే చూసిందరూ గేర పెరిగిపోయింది అనుకోరా అదేంటండి నేను డ్రాప్ చేయమని మన కార్ లో పక్కింటో కార్ లో మన కారే కావచ్చే మనకి ఎంత ఆస్తి ఇన్ని కారులు ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న ఉంటే ఎలా భరించగలనా బయలుదేరు భర్త నిజంగా నా అదృష్టం అండి నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నాకు ఆనంద కారిపోతా మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు పాటు మైల్లే డైరెక్ట్ గా వచ్చే ఏంటి వాళ్ళ బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబడటం లేదు కొండ దిగితే కనబడతాయని ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి తేడానికి నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పిన పెట్టల్ స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదా చూపించాను కదండి ఏది ఇదారా చూపించేది కిందకి వెళ్దాం పదండి కిందకెళ్తే గ్యారంటీ పెట్టలు ఉంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాలు కోసం మనకి కిందకి వెళ్ళేది అప్పుడప్పుడు ఆకలిస్తే మీరే కదండి ఇప్పిస్తానన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆకలిస్తుంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత అక్కడ ఉంది కదా అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు చాటుగా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తే నేను టక్ ట ఫోటోలు తీసేస్తాను తినేలోగా ఫోటో తీసేయండి అంటే ఆకలాస్తే గింజలు తినేస్తావా రే చంపేస్తాను పంజుడు అయ్యగారి గారి పాస్ట్ టెన్సు ప్రజెంట్ ఫ్యూచర్ టెన్సు చెప్పే కార్డు తియ్యమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది ఓహో అయ్యగారి అదృష్టం కాదు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాలా తీయమ్మీ రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ ఎంకన్న దేవుడు యంకన్న దేవుడు అంటే అవును అయ్యగారు యంకన్న దేవుడు కాలకు నమస్కారం పెట్టుకోవే చీలక జోషివా మధ్యక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే ఉన్నా రెండే కార్లు కొన్నా రెండే కార్యలున్నా రెండే అవును అమ్మగారు ఫస్ట్ సెకండ్ నువ్వు ఉండవయా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్ట్ అన్నమా ఎవరండి సెకండ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక దాని అంతటి కదా వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలకేం తెలిసే చిలక్కేం అనద్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ లెవెల్కి వెళ్ళిపోతాడని చెప్పింది పెద్ద ఎల్లేడాకే వెళ్ళిపోయా వీడు చూసావాడి చెప్పిందోటి జరిగింది ఇంకోటి సారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందే అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను లేకపోతే అక్కడ కనపడతాను చూసావా దాంట్లో వేసి తొక్కేస్తాను అయ్య అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా తీయమ్మ సోనాలి బిందిరే బిందే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష ఏంటోతున్నావు ఇందాకల ఎంకన్న దేవుడు ఇప్పుడు రావడొచ్చుంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాద్ ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ సెంచరీల మీద సెంచరీలు ఇదంతా ట్రాష్ నమ్మద్దు మరి అలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చెల్లక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదనే కొంచెం జరుగు దగ్గరికి రా ఇటు ఇటు

నిన్ననే తప్పుకోవా బాబు ఏయ్ మొగుడు పక్కనోడా సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటా స్కీస్ని మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి యదవలకి ఎవర్ దౌరుతురా హలో మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఎక్స్ట్రా మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రా చేసేది నువ్వు అసలు ఇంటర్ నీ ఉద్దేశం ఎవ్వరా నువ్వు మీరు రండి నేనా దానికి మొగుడిని అది నాకు పెళ్ళ బాగుంది బాగుందా ఓయ్ ఆ బాగుంది ఆ జాతకం చెప్పించుకుంటాడే నా పెళ్ళానికి సైకిల్ చేయటమే కాకుండా ఫ్లైయింగ్ కిస్ ఒకటి ఇప్పుడేమో బాగుందింటావ్ బాగుందా చెప్పు మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు నేను సైకిల్ చేసింది మా ఎలుగుబంటి అడికి ఎలుగుబంటిడకా ఏడ రాడు ఎక్కడ అదిగో అదిగో ఎక్కడరా ఏడిది ఏయ్ నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఏడి నేను చూపించిన పిట్టిపడిన డబ్లి ఆ గ్లాస్ ఇది నీకు అమ్మలు చూపించే వాడు పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పిట్ అంటన్నాడు మీరమ్మాయి అంటారు పిట్ అంటే మాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టెటకి వచ్చాం ఏమండి మీరు పెట్టుకొచ్చారు బ్యాగ్ కట్టుకొచ్చారు నాకు అనవసరం బట్ బేసికలీ ఆమె స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలు పిట్టలే ఇదిగో మళ్ళీ పిట్టలు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు యా ఐడెంటి కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను అంతారా చూయించు చూయించు బాగా చూడండి కాకి పోతుకాకి తోకెత్తిన కాకి టోకి దించిన కాకి పిండ దிட்டు కాకి ఆ బాబు నీ కాగ గోల చూసారుగా అన్నం తెలిందా ఆ ఏమండి ఇలా ప్రదానానికి హర్మనించే బర్త ఎలా కప్రం చేస్తున్నారు అండి వాట్ ఏ బ్యూటిఫుల్ లొకేషన్ ఏ ఇలా రండి రండి కెమెరా ఇదిగోవే ఇదే తెరిలిచా కెమెరాంటే లాభం లేదు రీల్ మస్ట్ గా ఉండాలని చెప్పావుగా అందుకే అది దొదలేసి తీచాను ఆహా మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఒకటండే హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే నిందరూ పెట్టేసి ఒకది ఎరా పిచ్చుకల్ని గబ్బలాల్ని చూపిస్తావే గానీ వెరైటీ పక్షులను చూపించవేరా అందుకే కదా ఇక్కడ తీసుకొచ్చింది ఇది చావుకొండ అంటే సూసైడ్ స్పాట్ చాలా మంది ఆ పై వరకు ఎక్కి అక్కడి నుంచి దూకు చేస్తారు ఎన్ని తెలివి తేటలరా నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామని అబ్బో ఆస్తి మీద అద్దరు పెడితే పావడ కూడా కొనేవాళ్ళు లేడు అదే మరి ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అద్దరు పెడితే ఎలా కనిపిస్తుందా అసలు ఎలా కనిపిస్తుంది ఆ కొండ ఎక్కుతావా ఊటి బ్యూటీ మొత్తం కనిపిస్తుంది బ్యూటీ కోసం అయితే నేను కొండే కక్కర్లేదు నేను రోజు అద్దంలో చూసుకుంటాను నీ అద్దం అంత బాగుంటుందా దాని మీద చేసినంత సరదాగా దూకి చేస్తారు చేస్తారా నీ కోసం ఒకసారి చచ్చి చూపిస్తా మొహం చూడు మొహం మీ అందరికి ఎక్కే దమ్ము లేదు కానీ నేను ఎక్కుతాస్తారాగా అదిగో సూసైడ్ పార్టీ అలా చావులు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు దూకే ముందు దేవుని అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు మీరు చేస్తున్నది ఏం బాగాలేదు బాగుంటే నీకెందుకు బాగాలేకపోతే నీకెందుకు అసలు నువ్వెవరివి మానవత్వం ఉన్న మనిషిని అసలు మీ లైఫ్ మీది కాదు మీ తల్లి తండ్రి వాళ్ళకి తెలియకుండా ఇక్కడికి వచ్చి అసలు వాళ్ళ పర్మిషన్ తోనే వచ్చా ఇంత కిరాతక పేరెంట్స్ ఎక్కడ చూడలేదు ఏ మధ్యలో మా పేరెంట్స్ అంటావే వాళ్ళు దేవుళ్ళు దేవుళ్ళు అయితే ఎందుకు చావమని పంపించారు అసలు బుద్ధిందా నీకు నేనేం చావడానికి రాలేదు సీన్ చూడడానికి వచ్చాను చెడగొట్టావు చావడానికి రాలేదా సారీ అండి మీరు సూసైడ్ పార్టీ అని మా ఎదా చెప్పాడండి మీరు అలా ఒంటరిగా పరుగును పైకి వెళ్తుంటే మీ జిందగీకి ఆఖరి అనుకున్నానండి కళ్ళ ముందు ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్ సారీ అండి మీ హెల్పింగ్ నేచర్కి కి క్షమిస్తున్నాను అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి ఫోటోలు తీయడానికి అంటే మీరు ఫోటోగ్రాఫరా డౌటా మీ దగ్గర కెమెరా ఉందా ఉంది కింద మా యాదవ్ మెడలో ఉంది అలాగా మేము ఇక్కడికి టూర్ కి వచ్చాం వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం మర్చిపోతే మాకు ఫోటోలు తీసి పెడతారా రానా ఏమండే మీలాంటి అందమైన అమ్మాయిలకు ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్ గా సానిపెట్టినట్టు ఉంటుందండి రేపు ఏంజిల్స్ పట్టుకొస్తారా వస్తారా రానా మీకంటే గంట ముందు వచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి మూడు కళ్ళ వెన్నాయి ఒక కెమెరా